శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి ఇంట్లో సిరి సంపదలు నెలకొల్పడానికి, అంటే మన ఇంట్లో ఏదైనా ధన రూపంగా, బంగారం రూపంగా, ఏ విధంగా అయినా సరే మన ఇంట్లో ధనం సిరి నిలబడట్లేదు అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు రాత్రి నిద్రించే ముందు జపించినట్లయితే మనకున్న కష్టాలన్నీ తీరిపోతాయండి. అధిక మొత్తంలో బంగారమైన డబ్బైనా ఇంట్లో నిలవ ఉంటుంది. అలాగే నేను వీడియో పెట్టిన తర్వాత ఎన్నిసార్లు ఎన్ని రోజులని ప్రతిసారి కామెంట్ చేస్తున్నారండి. అంటే మీరు వీడియో పూర్తిగా చూసినట్లయితే నేను ఖచ్చితంగా చెప్తానండి, ఏ టైంలో అనేది లేదా ఎన్నిసార్లు జపించాలనేది చెప్తూనే ఉన్నాను. అయినా తెలియని వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు జపించండి. డే టైంలో, పీరియడ్ టైం అదే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించవద్దు. ఇన్ని రోజులు అనేమి లేదండి, మీకు నచ్చినన్ని రోజులు జపించండి. మంత్రం వచ్చేసి ఓం సమయ సంకేతాయై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం సమయ సంకేతాయై నమః. అమ్మవారి ద్వాదశ నామాల్లో చాలా శక్తివంతమైనటువంటి నామం అన్నమాట. ఈ నామాన్ని మీరు ప్రతినిత్యము కూడా జపించటం వలన మన ఇంట్లో ధనం ధనానికి సిరి సంపదలకి లోటు లేకుండా అమ్మవారు మనకి అన్నిటినీ అధికంగా ఇస్తారని నమ్మకంగా ఎంతో శ్రద్ధగా అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఈ మంత్రాన్ని జపించండి. మీకున్న కష్టాలు తీరిపోయి మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో బంగారంతో తొలతూగాలని నేను కూడా ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you. స్వస్తి.